ఇది ఓ అంటుందో బో అంటుందో నాకైతే. ఇక దీన్ని తీసుకుపోయి మానసదేవి టెంపుల్ ఎత్తెత్తే ఇక తెల్లని దాకా పొద్దున్న దాకా ఓ ఓ ఓ ఓ ఓ అంటది. ఇక లోపడేం చేస్తున్నవే?
నీ బాంచనవ్వ 15,000 రూపాయలు పై ఖర్చు ఎక్కడ ఇచ్చినా గానీ ఏ ఊరికాడ ఒర్రమంటే ఆ ఊరికాడ ఒర్రుతుంది.
చాలా 15 ఇన్ని 15 ఎడబెడుతున్నవే.
ఆ రాజన్న సిరిసిల్ల బ్యాంకు స్టేట్ బ్యాంకులో పెడుతున్నావా? నీకేమన్నా కావన్నావు 15,000 రూపాయలు అప్పు?
అప్పెందుకు ఉత్తానే తీసుకు.
నేను తగ్గించడానికి నీ సూరు నా సూరు ఏమైనా కలిసి ఉన్నదా? నువ్వు నావేమన్నా నీ మొగుడు నా మొగుడు ఏమైనా కలిసి ఉన్నాడా? నువ్వేమన్నా నాకు యారాలువా? నువ్వేమన్నా నాకు
అయ్యో నా మొగుడు రుద్రాలమేనే, నీ మొగుడు సిరిసిల్లనే రాయే.
రుద్రాలు
ఎప్పుడన్నా అత్త నా మొగనికి నిన్ను చూపెడతానే,
ఏంది ఎవరి మొదలు చూపిస్తావు నువ్వు?
నా మొగానికి నిన్ను చూపెడతానే అన్న.
ఆయన మొగడికి నన్ను చూపిస్తే నా మొగడు ఊరుకుంటా ఆడే నిన్ను నన్ను పండబెట్టి షాపర్ రాకినట్టు రాస్తాడు.
ఏం కత్తి పొత్తులో వేసుకుందాం. గట్ల కాదే, నీ మొగని నా మొగని పొత్తులో చూసుకుందాం.
ఏంది నువ్వు పెద్ద మనిషి, ఏ లెక్కల మనిషి బాబా నువ్వు?
ఏంది? అగో గట్ల కాదే,
ఏమో భూమి 10 ఎకరాల భూమిని ఇద్దరు పొత్తుల పాలు చేసుకుందాం అన్నట్టుగా పాలు చేస్తాం అన్నట్టుగా పాలు పాలు మాట్లాడబట్టి నువ్వు
ఇప్పుడు ఆమె ఆమెను వాళ్ళ భర్తను ఆమె పాలకీయలే నాకు
ఎప్పుడు వచ్చింది ఒప్పుకున్నావు నువ్వు?
ఒప్పుకుంది అప్పుడే.
ఏం పేరు? చంద్రయాన్ ఇస్తున్నాను ఒప్పుకున్నావు దీనికి?
నీ పేరు
నువ్వు బాగా గమనించుకో.
ఒప్పందం అయిపోయింది.
ఇవాళ రేపేదో 10 మందిలో ఒప్పుకున్నట్టు కాదు, రేపు పొద్దులాచి నీ ఇంటి మీద కూర్చుంటుంది అది.
పుట్టిన
అప్పుడు ఏ ఆడతల్లి కానీ ఎన్ని రకాలుగా వంచుకున్నా వంచుకుంటది కానీ మగోడిని వంచుకుంటే ఏ తల్లి అయినా వంచుకుంటుందా?
జగమంది.
ఏ భార్య అయినా వంచుకుంటుందా మగోని?
ఎవరు పంచుకోరు కానీ మేము ఇద్దరం పంచుకుంటాం. 50 ఆ 50 ఆ 50 ఆ 50.
కొన్ని రోజులు సంబరంగా అనిపిస్తుంది, ఇంకా కొన్ని రోజులు అయినాక ఏర్పడుతుంది అప్పుడు తమాషా.
ఆయన చూసి దెంకత్తది.
అసొంటోడేనా
ఎందుకు 90 బాబు అయింది గుద్దుతారా రోజు?
90 వేసి పాయింట్ ఇస్తాడట.
ఆయన ఇప్పే లాభం లుంగి కట్టుకుంటాడు. ఏ నీకెంత పిల్ల గులగుల పెడుతుందా అబ్బాయి అనిలు?
ఏంది నీకేమనిపిస్తుందో ఆ తల పిల్లగా?
అనిల్కేమో గులగుల పెడుతుంది, ఇక జగన్ ఏమో లేచిపోతాడు.
ఎటు లేచిపోతాడు ఎవరిని పట్టుకొని?
కరెంటు పెట్టేస్తావా అబ్బాయి జగను?
పట్టుకుంటుండో గీనని పట్టుకో.
ఎందుకు ఆయన అద్దా?
ఎవరిని భూమాయన?
ఆయన రాజులో మాకే ఏర్పడి ఈయన మంచిగుందా సంపురంగా? ఏ భూమి ఆయన పేరు? ఏ భూమయ్యా దీని పట్టుకపోతావా?
సాతన అవుతుందా అబ్బాయి? భూమయ్య భూములు ఓ భూములు ఏం గోకుడు ఆయన గోకి కాడ గోకడు ఎక్కడెక్కడో.
నీ పార్ట్స్ నీ పార్ట్స్ అన్ని పనిచేస్తానే
ఏ గోరి గోలేసుకుంటే మా ఆడతాయి కాదు ఎక్కడ.
అవ్వా దోశ అంటావా? ఏ
దొరసాని తవ్వ కాదు దొరసానవ్వా అనాలి.
గదే తవ్వనో అవ్వనో తీయవ్వా, నేను అర్జెంట్ ఫుల్ పని మీద ఉన్న పని మీదకి వెళ్ళని పిలిచివేందవ్వా?
దాసి నేను ఎట్లున్నానే? మునుపటి లెక్కనే ఉన్నానా?
ఏంది?
నేను మునుపటి లెక్కనే ఉన్నానాయే.
ఓ రుద్రారావు అవ్వ, నీ పేరే పేరు నర్సవ్వ. మా దొరసాని ఫస్ట్ పోయినప్పుడు లెక్కనే ఉందా, ఇప్పుడు ఏమైనా డెకరేషన్ మారిందా చెప్పు జర.
మారిందా?
ఏం మారింది, ఎక్కడ చూసి చెప్పినా నువ్వు?
ఇది చంద్రాదే దీపం, చంద్రాదే.
ఆగు, చంద్రాదేనా?
ఆ రుద్రాదేవ దీపం, ఆ భూమాదేవ వత్తి, అవి అనిందేవ పుల్ల,
ఏం పుల్లనే?
అగ్గి పుల్ల.
ఓ ఆయన బర్రను గీకి అంటి పెట్టిండా?
ఆయన బర్ర అన్నాడు కానీ తుస్సు అన్నది.
ఆయన చూసుకోతాడు
ఇక ఈయన లక్ష్మణదే దీపం,
అయింది. మళ్ళా పోయి పోయి కిష్టాపూర్ లక్ష్మణ్ పట్టుకున్నా.
ఆ కృష్ణపూర్దే దీపం ఇది.
నువ్వు లక్ష్మణ్ పట్టుకోకు, ఆయన మంచోడు కాదు.
ఆయన మంచివాడు. అగ చూడు, నన్ను చూస్తేనే
ఏమంటాండే?
లాట్ అయిపోయిండు.
ఆవు దొరసానవ్వా, నువ్వు నిన్న మాటలెక్కి ఎందుకున్నావా?
ఎట్లున్నా?
నిన్న మొన్న చూడబోతే నిన్న మొన్న నువ్వు ఇంటికాడికి వెళ్ళి అడుగుతూ పట్టుకొని పోంగా సలాక సలాకాలు ఉన్నావు. ఇక ఇప్పుడు నిన్ను చూస్తే కింద సన్నం మీద సన్నం నట్ట నడుమ ఈ కాశీపురం లోపల, ఆ కాశీపేట లోపల మంచిగా గౌన్లో ఈత చెట్టుకు బుంగ పెట్టినట్టున్నావు.
కాసింపేట దువ్వర్దుందిదానా? కింద సన్నం మీద సన్నం నడవ ఈత చెట్టుకు బుంగ కట్టినట్టంటే ఏమన్నట్టే?
ఓ సీసీ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ ఉన్నట్టున్నావు అన్న.
గట్లగా దాసి నేను ప్రెగ్నెంటే.
మరి ఎట్లన్నావా? ఓ పెగ్గెత్తావా?
అవ్వ
ఈ రాత్రి 12 కొట్టి రాత్రి నీకు పెగ్గేవాళ్ళు పోయాలవ్వా?
లక్ష్మణ్ చెప్తాడు.
ఏడికెళ్ళి తెస్తాడే? వాళ్ళు పోసిర్రు మూసిర్రు, వాళ్ళు అవడానికి సరిపోతుంది, మనకిడికెళ్ళి తెస్తాడు.
ఓ ఆయన ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన అద్దాలు పెట్టుకొని
ఓ ఆయన ఆగలేడు అప్పటి పొద్దుగాలు.
మళ్ళా తెస్తాడు.
ఇప్పుడు జర తాత్కాలికి వచ్చిండు మల్లయ్య గారు, కానీ ఆయన మొదలు ఆయన ఆగలేదు, కడుపులో పోసిండు, ఆయన ఎగిరిచ్చిండు.
ఏ గట్లగానే కోపం ఉన్న కానీ అన్నం ఉంటది. ఆయన అంటాడు పెడతాడు, మళ్ళీ అంటాడు పెడతాడు, అంటాడు పెడతాడు. అర్రే ఖర్చు
సేవ పెడతావా ఇంకేమన్నా పెడతావా?
అన్నం పెడతాడు. ఆయన కడుపు నిండా అరుచుకుంటాడే. ఆయన గుణం భారీ గుణమే.
అవ్వ నీకు ఇంకేమన్నా అనిపిస్తుందా?
ఆయనకి ఏదొచ్చినా ఆగదే.
ఏంటిదే?
అరే కోపం వచ్చినా ఆగది, సంతోషం వచ్చినా ఆగది. అట్లా
ఓ అట్లా అంటున్నావా? కానీ కోపం వచ్చినప్పుడు ఆపుకున్నోడే మనిషి, సంతోషం వచ్చినప్పుడు ఆపుకున్నోడే మనిషి.
అప్పుడు అదే సంతోషం వచ్చి
ఎగిరితా పడితే ఆగిరితా లేచినట్టు అయిపోతుంది.
గట్ల కాదే నలుగురితో పంచుకుందామని ఆయన బాధ తపన.
ఆయన తపన అంటావు ఏమో, ఆయన తపనకు నువ్వు తపల కొట్టినట్టు అనిపిస్తుంది నాకు.
అవును దాసి, అగో ఆయన చూడు నన్ను సామి రంగా మల్లయ్య.
ఏ ఊక ఒక ముసలాయన మొత్తం తల్లాడుతున్నావేంది?
ఏ ఆయన సూత్త గట్లు ఉన్నాడు కానీ నరిగేదాగినట్టు తాగుతాడు మల్లయ్య. అగో
ఇంకేమైనా అనిపిస్తుందా అవ్వ నీకు?
దాసి నాకు అరటి పండ్లు రేపోయే,
ఏ అరటి పళ్ళు ఎందుకవ్వా? అంకర పుడతారు పోరగాళ్ళు.
అంగురు రేపో.
అంగుర్రు ఎందుకవ్వా? ముత్తమంత ముత్తమంత అవుతారు పోరగాళ్ళు. అది
3 పీసులే కుడతారా? ఎవరు కొమరాయి లెక్కన? గట్ల కాదే, నాకు సేపులు రేపో,
మరి ఎట్లనవ్వా? ఏ నువ్వే పెద్ద షేప్ లేకున్నావు, ఇంకా నీకు షేప్ ఎందుకవ్వా? నేను చూస్తేనే
గా డ్రాగన్ ఫ్రూట్స్ రేపోయే.
ఓ డ్రాగన్ ఫ్రూట్స్ నీ ఫ్రూట్స్ పాడు కానీ ఒక్కొక్కటి గింతే పాడు కూడా దానికి 150 రూపాయలు కావాలి. ఎక్కడికి తెచ్చిపెట్టమంటున్నావా?
గట్ల కాకపోతే మరి
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ పనులు ఆటో పనులు ఇటో పనులు పెట్టుకుని అమ్ముతూనే ఉన్నారు బతకమంది.
అయితే దాసి మరి ఏంది నువ్వు అంటవే?
నీకేమైనా తినబుద్ధి అవుతుందా అవ్వా?
అన్ని తినబుద్ధి అవుతుంది. జామ పండ్లు, మాడి పండ్లు, నిమ్మ పండ్లు, అంగూర్లు అని.
ఏ అవి ఏమద్దు కానీ అవ్వా, నీకు ఒకటి అల్ప ఉపయోగం చెప్తా. నీకేమైనా తినబుద్ధి అయింది అనుకో, 10 లక్షలు పోని, 20 లక్షలు పోని, 30 లక్షలు పోని, 4 పప్పడి పనులు తిని.
సూపర్ ఉందిరానా? అవునే మల్లయ్య, ఇట్లా పొట్టతోటి ఉన్న వాళ్ళు పొప్పటి పండు తినచ్చా?
ఏ గట్ల కాదే,
పొప్పటి పండు తింటే ఏమైతే పోతాయితుందా?
ఏమైతే
పోతుందా పొట్ట?
గట్ల కాదు. దవాఖానలోకి పోతే టైఫాయిడ్ జ్వరం వచ్చిందో అంటే డాక్టర్ చూపించుకుంటే డాక్టర్ ఏమంటాడు?
ఏమంటాడు?
ఓ పిల్ల పిల్ల నీకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది, నీ ప్లేట్లెట్స్ అన్ని కరిగిపోతున్నాయి, నీ రక్త కణాలన్నీ తక్కువ అవుతున్నాయి, నువ్వు 4 పప్పడి పళ్ళు తింటే నీ రక్త కణాలు జువ్వు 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 అనుకుంటే పెరుగుతాయి అంటాడు.
నువ్వు కాదే, ఉన్న కణాలు పోతే కడుపు లోపల పిండ వయసు.
ఏ పోతావా అవ్వ, ఏందవ్వా ఆ 4 పప్పడి పళ్ళు తిన్నామనుకుని అవ్వగారికి 4 లక్షల రూపాయలు ఖర్చు తక్కువ అవుతుంది. నువ్వు ఇప్పుడు గిట్లున్నా అని నేను నెల నెలకు నెల నెలకు 1,00,000 రూపాయలు పెట్టి నేను దవాఖాన చూపించాలి, నేను తీసుకుపోయి పండగ పెట్టి సీతే ఆటో 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి. 21 దినం నాడు నీకు పుడు చేస్తే, నీ పొలగానికో పిల్లగానికో పుడు చేస్తే అట్టో 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి.
దీని మాట పట్టుకొని పప్పు పొట్టతోటి ఉన్న వాళ్ళు పొప్పడి పళ్ళు తిన్నారనుకో, ఆయనతో పొట్ట కరిగిపోతాయి, కడుపు లోపల పిండ వయసిపోతుంది. అందుకని పొట్టతోటి ఉన్నోళ్ళు పొప్పడ పండు తినరాదు.
నీకు ఇంకేమనిపిస్తుందా?
ఆ కన్న తల్లికి చూడు, కడుపు లోపల పిండం ఏనంగా పుట్టాలి, ఏనంగా పెరగాలని 9 మాసాలు నిండంగా మైతలు చేరుతుర్రు. పుట్ట మీది నిమ్మ పువ్వుల్లాని మా దువియో, పువ్వుల్లాని మా దువియో. కట్ట మీది నిమ్మ కాయల్లాని మా దువియో, కాయల్లాని మా దువియో. అమ్మా అనిలు ఒకటి గాడి ఎల్ల ఒకలింతరాయే దువియో, ఒకలింతరాయే దువియో. 2 గడియల్ల రేణు మల్లు కొడుతుంది, 3 గడియల ముద్ద పిండం, 4 గడియల నవసంతులు వాసి, 5 గడియల ఆయుష్ పోసుకున్నది. 7 గడియల్ల ఏకుల గుల్లోల పొట్టేరు పడుతున్నది. 8 గడియల్ల ఎడవకున్న పిండం కుడుకు తిరుగుతున్నది, కుడుకున్న పిండం ఎడవ తిరుగుతున్నది.
9 గడియల తవ్వ నడవస్తలేదు. కడుపుల కలుపువారే.
అయ్యో
అయ్యో గర్భ వేదన.
రాముడు శంకర భగవంత అనాలే.
ఓ దేవుడా రాములా దాసి కట్టగాలం చల్లగుండా ఈ ఆడళ్ళకి ఎట్టిందిగా పోతులు పోతులు పోవేటువంటి మొగోళ్ళకి ఎడితే ఏమని దాసి.
ఏందవా అవ్వా,
ఇక మొగోళ్ళకైతే వాళ్ళు ఆపు దాగులు అల్క డెలివరీ అయ్యారు, ఆపు దాగులు అల్క డెలివరీ అయ్యారు.
అయ్యో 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 మొగోళ్ళకు
అయ్యో రాములా నేనేమి ఏదో, రాములా నేనేమి ఏదో, దేవుడా నేనెందు, రాములా నేనేమి లేదు.
నేనేమి చేతు, నేనేమి చేతు.
అమ్మా దేవుడా నేనేమో ఏదో, రాముడా నేనేమో ఏదో.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడెటు వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా అమ్మా.
అయ్యో ఇప్పుడు వాయలేనమ్మా, ఇంత చేసిన
అమ్మా ఈయనే ఉన్నాడు అనిలాగో.
ఓ దేవుడా రాములా దాసిగా మానస దేవికో కొమరలి మల్లయ్యకో ఐలోని మల్లయ్యకో మైలారం మల్లనకో మైసమ్మ పోషమ్మ దుర్గమ్మ బాలమ్మ సమ్మక్క సారక్కకో జర మొక్కే
పురుషుడమ్మా. మొక్కు
వేములవాడ రాజన్న, శ్రీ కొండగట్టు అంజన్న, కొమరవెల్లి మల్లికార్జున స్వామి, మా దొరసాని తల్లి బిడ్డలు సల్లంగా బయట పడితే
తల్లి బిడ్డ మంచిగా
పడితే
అనిల్ పెడతా.
ఇక అనిల్లు వేములవాడకు తీసుకుపోయి ఇక గుండంలో ముంచి ఆయనకు గుండు తీపిచ్చి ఇక వేములవాడ రాజన్న పేరు మీద ఇక జన్న కిడిచి పెడతా ఆయన.
ఆ అనిల్లు ఆ ఇక జన్నకి విడిచిపెట్టి అనిల్కు దారుణం చేస్తే ఇక సట్టిరా ఒక్క పొద్దే, శ్రావణంలా ఒక్క పొద్దే, ఇక నీసి దినుడు బందే, కౌశినుడు బందే.
అనిల్
ఇక మా అనిల్ ఏం చేయాలి, మబ్బుల నాలుగింటికి ఇవ్వాలి, ఇక బిందెలని నీళ్ళు పోసుకోవాలి, ఆయన లింగం తెల్ల కలుపుకోవాలి, ఇక లింగానికి బొట్టు పెట్టుకోవాలి.
ఎప్పుడు తెలానే అడుగుడు
ఏ లింగం పడింది?
అగో రాజన లింగం ఇయ్య రాజ లింగం, ఆ లింగానికి దండ వేయాలి.
రాజన్న ఇస్తారు.
ఆ లింగానికి ఇంత పూల దండ వేసి ఇంత ఉదుబత్తుల పోదు పెట్టి ఇక సంకకేమో చోలే, చేతుల్లో శూలం, ఈ ఇల్లు తిరుగుకుంటా ఇక పార్వతి రాసిన ముత్యముల్లో అనుకుంటా అనిల్ తిరిగిండు అనుకో, అనిల్కి అన్ని ఒక్క పొద్దులే, ఇక ఆడోళ్ళకేమో ఒక్క పొద్దులే ఎంజాయ్. ఓయమ్మ నేను ఆపలేనమ్మా, అమ్మమ్మ నేను కానలేను.
అమ్మ ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అరే పలద బెడగాయరమ్మా, ఓ పలద బెడగాయరమ్మా, పట్టి తగ్గించారే కొమ్మ, పలద బెడగాయరమ్మా.
అమ్మ ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అరే ఉడుకుద బెడగాయరమ్మా, ఉడుకుద బెడగాయరమ్మా, ఊపి కొమ్మ ఉడుకుగా బెరదాయరమ్మ.
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
కన్న తల్లి శకుంతల దేవికి కొండలో నొప్పులు వచ్చి తెప్పెలో చేరి పొంగ కడుపు లోపల పిండమైన.
ఏ
హర్రే హర మహాదేవ మహారాజా, హర్రే హర మహాదేవ మహారాజా,
మహారాజా.
కన్ను కూడా అన్నే అంట కన్న తల్లి పుట్ట కూడా చిటికానేలు గోరుతోటి చిర్రాపుర్రా చింపుకొని ఎడమ పదం ఇల్లులన్నీ కుడి పదం తాబిలన్నీ బంధువుల బాలనే
రామ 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 రామ.
బంధువుల బాలనే బయట పడ్డది బయట పడ్డది.
బయట పడ్డదా బయట పడ్డదా?
మువ్వల పిల్లలే ముందరవాడే ముందరవాడే.
మూడు పిల్లలే ముందరవాడే ముందరవాడే.
అర్రే బాల ఉట్టి నాగయ్యాలో బాల చే బాల ఉట్టి నాగయ్యాలో బాల ఒకరి గంట ఒకరు బట్టే ఒకరి గంట ఒకరు బట్టే ఇల్లు కావు కావులు కప్పే వెలుగుల వర్షం వర్షం కురిసే పట్టావాటి చుక్కలు కూడా జల్లు జల్లు నారాబట్టే. అరే దసి బిడ్డలు కల్లాలు సేనా, దసి బిడ్డలు కల్లాలు సేనా.
చెల్లె చెల్లె, నిన్న కూడా దినవందు మన దొరసాని బెడ్రూమ్ లోపల కూర్చుని అయ్యో బాబు అని మొత్తుకున్నది. మన దొరసాని కూతలు బంద్ అయిపోయినాయి. క్యావు క్యావు అనుకుంటే క్యావు కూత రోతలు ఎత్తాంది. చెల్లె ఆడదాకా పోయి అంగవాడు చూడే,
అంగవాడు చూడంటే ఏమన్నట్టే?
ఆడదాకా పోయి అంగి చూడు చెల్లె అన్న. అన్నదానికే ఈ చిత్ర పడబడుతుంది నువ్వు.
అయ్యో అక్క, మరి ఆడదాకా పోయి చూడనంటే నాకు ఎలిగెరకలే సలిగెరకలే.
ఎందుకే
ఆడకు పెద్ద, అంతకు పెద్ద, ఇరుకు పెద్ద, పొరుకు పెద్ద.
మహిళా మండలి.
ఈ కాశీంపేట గ్రామం లోపల మహిళా మండలంలో లీడరు నువ్వే.
చీకటి అర్రకు పెద్ద
నేనా? చూడు రీగో ఎగిర ఉండాలి.
అవు ఎందుకే?
ఆడలు కొందరిని మెచ్చుకుంటే ఇచ్చుకపోతారు, వాళ్ళని మెచ్చుకోవాలి.
అవు
వాళ్ళు ఎన్ని లంగ పనులు అయ్యాను, ఎన్ని దొంగ పనులు అయ్యాను నువ్వురా, నిజంగా నువ్వురా. చెల్లె నువ్వు మంచిదని, అన్న నువ్వు సూపర్ మనిషి, నువ్వు అసొంటి నువ్వు ఇసొంటి అక్క నువ్వు అసొంటి నువ్వు అట్లా నాకే నువ్వు నెంబర్ 1 ఏక్ నంబర్ దో నంబర్ అని మెచ్చుకున్నావు అనుకో. మెచ్చుకుంటే ఇచ్చుకోపోయేటోళ్ళు కొందరు ఉంటారు. నేను అసొంటిదాన్ని నాన్న, నేను అసొంటిదాన్ని, నేను ఇసొంటిదాన్ని, నేనేమన్నా
నేను అసలు అన్నా, నేను ఇసలు అన్నా.
నువ్వే సంసారివా?
సంసారివా?
సంసారం కాకపోతే ఈ కాశీంపేటలో ఎవరికి ఎవరింట్లో కొంపల మొన్నవైనా, ఎవరు ఏ ఏ మొగళ్ళను వెతకపోయినా, ఏ పెళ్ళానికి ఏ మొగల్ని ఎడవాపినా, ఏ మొగనికి ఏ పెళ్ళాన్ని ఎడవాపినా నేను ఏమో నన్ను గంత మాట అంటారే,
ఆ భూ
ఏ లేదక్క, నిన్ను మెచ్చుకుంటున్నావు అక్క, మేము నువ్వు మంచిదాను అని.
గింతలో గంత మాట అంటారు ఈ సాయి. అట్లనా చూడమంటావు?
చూడాలి.
చూస్తా కానీ చూడు ఇప్పుడు నాకు.
అగ్గ నానిలో చక్కెర కొండలు ఊరికే బెదిరిస్తే నేను భయపడతా అని నా బాసులు తీసుకుంటే ఎన్ని చూసుకుంటూ వస్తానా, ఎన్ని ఐతీరుందని నేను ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని పల్లెలు తిరిగినా, ఎన్ని కథలు చెప్పుకుంటూ వస్తాను. ఊరికే భయం.
నిద్ర పడుతుంది కాదే
ఏ
బహురూపులాడు, బహురూపులాడు
బౌరుపది.
నేను బావు రూపులు అన్నట్టు
కాదా?
ఇదే ఉన్నది ఉన్నట్టు ఆయన మాట్లాడితే ఊళ్ళు ఉండొద్దు అంటారు. నేను
మరి అందుకే మేము అంటున్నావు నువ్వు బహురూపులు దానివే అంటున్నావు. ఆ అనిల్ కూడా అందుకే నిన్ను చూస్తేనే ఓరగంట చూస్తున్నా, ఇది బహురూపులు ఆడిదే అని ఓరగంట చూస్తుండే.
లంజముండ బావురు ఏ ఊకే అనిలు పట్టుకొని ఏమో ఏడతావు తీయ, ఎన్న పెడతావు నాకడ ఏలు పెడితే నీకడు అవన్నీ నీ సూప్ పాడుగాని ఏమైనా పిల్ల పర్సు వద్దల పిల్లగాని మీద పడ్డదేమో నీ మనసు.
ఏ పిలక ముఖం మీకే చేద్దియోయి.
చెల్లె పిల్ల ఎంత ముద్దుగున్నదే. 20 లక్షల రూపాయలు పాయే, 2 డబల్ కార్డు మంచాలు పాయే, బండి బోళ్ళు పాయే, ఓ రైస్ కుక్కర్ పాయే, ఓ కూలరు పాయే.
పాయే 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 పాయే.
అంటే ఏమన్నట్టే
ఆడీస్
ఆడిస్ అంటే
ఆడిస్ అంటే
ఆడీస్ అంటే లేడీస్.
లేడీస్ అంటే
ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల పుట్టినప్పుడే ఎన్ని రోజులకున్నా అక్కడోళ్ళే కానీ ఇక్కడోళ్ళు కాదు. ఆడపిల్ల పుట్టిందో అంటే రేపు పెరిగి పెద్దంగా అయినాక ఇవన్నీ పట్టుకపోతుందని ఆలోచన. ఇక అర్థమైతే ఈ ముండలకు దువర్తుండే.
ఏ ఆడ
అందుకే ఇది బహురూపులాడిది అన్నది. అందుకే
బహువిద్యల గలవు బహురూపులు ఆడదంటే ఏమన్నట్టు బహురూపులు ఆడదాను అనుకో లంజముండ రేపు పొద్దున కేసే పెడతాను నీ మీద.
బహురూపులు బహురూపులు. లంజ అంట గుంజి కొడతా, మీది మోటార్ ఎక్కిత్త, మిండన్ను చూపిత్త, రాకుంటా పోకుంటా రాళ్ళగోడి కట్టించింది అనుకో, అక్కడ భూమయ్య నువ్వు ఆన్నే వర్రి సావాలి లంజ.
అయిపోయింది.
చూసిన భూమన్న గిన్ని మాటలు మాట్లాడినాక ఇప్పుడు బావురూపులు ఆడిన వాళ్ళు అదే నేనా చెప్పే అప్పుడే నీ నోట్లో ఏమైనా బెల్లం పెట్టుకున్నాను.
అగ మరి నన్ను లంజ అంటే కింద మందిరా నువ్వే నువ్వే. అగో నిన్ను నీకు ప్లాట్ అయిపోయండి. ఆయన చూడు రెండు చేతులు టైట్ చేసి ఓ కాలు మీద ఓ కాలు వేసుకొని నిన్ను ఎదుగుతుండే. పోనీ అక్క
ఎందుకు అది ఇప్పుడు అన్ని ఐటమ్స్ పెట్టుకుందని ఆడిదాని లెక్క కనబడుతుంది, దాన్ని సపోర్ట్ చేస్తున్నాను. నాకు ఏమి లేవు, ఉట్టి పొంగేసుకున్నాను చెప్పి నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. ఇంత అభిమానం ఊర్రా నా పక్క నా పక్క అంటే కాశీపేటలో నా బస్సులో పక్కన
ఓ దువ్వదుండు దాని ఏడిది నాకు తెలుస్తుంది.
ఏడవకే నువ్వు బాగా ఏడవకే, తొడలు వస్తాయి బాగా ఏడితే.
వీళ్ళ చూసినాం. ఎవరు ఏడితే దవడల్లో వస్తాయి, చెల్లె ఏడవకి అక్క ఏడవకి అన్నారు, తొడల్లో వస్తాయే బట్టగుండుదానా.
అయ్యో నేను నాది తోల్లో రాయ తొత్త పోతుంది.
చవడలు అనక తొడలు అంటుంది.
ఎందుకనే దౌడలు అనక తొడలు అన్ననే.
నువ్వు అట్టే అంటావు కానీ నువ్వు రంకులాడదానికి రైకే పెడితే కప్పు పెట్టి చింపుకుంటాడు దీని అసలు. చెల్లె ఎంత ముద్దుగున్నదో. ఆయన కానాడు ఏడుగురు దాసికాంతలు ఆ యొక్క పుట్టిన ఆడిలో పట్టుకొని తలబిడ తానాలు పోసిండ్రు.
తడిబిడ తానాలు ఓసిర్రుడు ఆయన ఇప్పటికాని ఎప్పటికాని ఆ యొక్క రక్తం అడుగు లోపల పుట్టి ఆ అడవిలో ఇట్లా తుమ్మినట్టుకుంటే రాజ్యానికి అండాన దేశం అగ్గిమింగు
నీకేమనిపిస్తుందో తాగుకొస్తా.
ఆగో రాజ్యాన్ని
అందరు అటే చూస్తున్నారు, నన్నేమో చూడ పైన అన్నట్టు నీ సైగలు. అబ్బో ఈ ముసలాయన ఇప్పుడే గిత్త ఎత్తుండంటే ఐస్ మీద అమ్మని ఎంత ఆట ఆడిచ్చిండో అమ్మేది.
ఆగో పుట్టిన అడవిల్ల ఆ యొక్క రక్తం లోపల తుమ్మినట్టు కూడా రాజ్యాన గండార దేశానవును అని చెప్పి ఆ యొక్క ఏడుగురు దాసికాంతలు తడిబిడ తానాలు ఓసిరు తడి వస్త్రాలు ఇడిచి పొడి వస్త్రాలు కట్టించి ఆ యొక్క బంగారు పొత్తుల్లో వరిసి పొత్తుల్లో ఆ తల్లి బిడ్డను వంట పెట్టిండ్రు. చెల్లె.